గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం పదమూడవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న కొంచెం ఆవేశంగా మాట్లాడాను అనుకుంటున్నాను, కానీ వాస్తవం ఇదే. ఏదైతే నాది అనుకుంటున్నావో ఇది నాది కాదని తెలిసినప్పుడే వైరాగ్యం వస్తుంది. వైరాగ్య భావన అంటే ఏంటి? ఇల్లు వదిలిపెట్టి ఎక్కడో అరణ్యాలు ఉండటం కాదు, ఎక్కడో పర్వతాల మీద ధ్యానం చేసుకోవటం కాదు. ఉంటూ ఇంట్లో ఉంటూనే, అందరితో కలిసి ఉంటూనే ఇదంతా సత్యం కాదు, ఇదంతా అసత్యం, ఇదొక మాయ. ఎప్పుడైతే ఈ భావంతో ఉంటావో నీకు దేనితో అంటావు, దేనితో అంటానికి అవకాశం లేదు. ప్రతి క్షణం కూడా భగవంతుని చింతనే వస్తుంది. ఏది మాట్లాడినా, ఏది విన్నా, ఏది చేస్తున్నా కూడా ఆ స్మరణే మనకు లభిస్తుంది. అందువల్ల మనకి ఇవన్నీ తెలియాలంటే ఏం చేయాలి? శాస్త్రాన్ని ఆశ్రయించాలి. శాస్త్రాన్ని ఆశ్రయిస్తే ఏమొస్తుంది? ముందు నీ గురించి తెలియజేస్తుంది శాస్త్రం. మన ధర్మాన్ని గురించి తెలియజేస్తుంది మా శాస్త్రం. అసలు నువ్వెవరో నీకు అర్థమయ్యేట్లు చేస్తుంది. అసలు జనన మరణాలేంటి, జననం అంటే ఏంటి, మరణం అంటే ఏంటి, ఈ రెండి గురించి కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. భయపడేది మరణం గురించే. మరణం దేనికి వస్తుంది? మరణం అనేది దేహానికి వస్తుంది, ఆత్మకు మరణం లేదు. మనం రోజు వింటూ ఉన్నాం, అన్నీ చూస్తూ ఉన్నాం, కానీ అర్థం చేసుకోలేకపోతున్నాం. ఇది నాకు కాదులే, ఇది ఎవరికోలే, నేను శాశ్వతంగా ఉంటాను, నాకు కనిపించే డబ్బు ఏదుందో, ఈ ఆస్తిపాస్తులు, ఈ స్థిరాస్తులు ఏమున్నాయో అవన్నీ కూడా నావే అని అనుకుంటున్నాం. అందుకే శాస్త్రం చెప్తుంది, వేదం అంటే శాస్త్రం, వేదం చదవాలి. వేదం చదవం కాబట్టి మహర్షుల యొక్క మార్గంలో నడవాలి మనం. వారేం చెప్తారు? ఇదే చెప్తారు వారు కూడా. దానిలో సంస్కృత భాష అంతా కూడా మనకు అర్థం కాదు కాబట్టి ఆ వేదాలన్నీ ఆ ఉపాసన బట్టి దానిలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మనకు అర్థమయ్యేటట్టుగా చక్కగా తెలియజేస్తారు. అందువల్ల వాళ్ళని వారిని ఆశ్రయించాలి మనం. మనం ఆశ్రయించాలని సద్గురువుని. మన తెలియక అనేక దారులు వెళుతున్నాం. ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ ఇన్స్టెంట్, త్వరగా రావాలి మోక్షం, త్వరగా రావాలి డబ్బు, త్వరగా రావాలి ఆరోగ్యం అంటూ ఏదైతే త్వరగా వస్తుందో దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇది నీ కర్మఫలం ఇది. అదే గురువుగారు చెప్పేది, క్రితం జన్మలో చేసినటువంటి పాపపుణ్యాల వల్లనే నీ దేహం నీకు వచ్చింది నాయన. ఈ దేహం ఎందుకు వచ్చింది? మోక్షం పొందటానికే. ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నీ ఉన్నాయి, వాటికి దేహాలు ఉన్నాయి. దానికన్నా కూడా నువ్వు విలక్షణం కాదు, అలాంటి దేహం నీకు కూడా వచ్చింది. కానీ దానికి జ్ఞానం లేదు. అందువల్ల నీ జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు. మనం ఎప్పుడైతే ఆ భావంతో ఉన్నామో ప్రతి క్షణం కూడా భగవంతుణ్ణి దర్శిస్తుంటాం. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. నువ్వు ఎక్కడుంటే అక్కడ భగవంతుడు ఉన్నాడు. అంటే ఎక్కడున్నాడు? నిన్న కూడా మనం దాదాపుగా నూట అరవై ఎపిసోడ్స్ చెప్పుకున్నాం ఎక్కడున్నాడు దేవుడని. ఇప్పుడు మీకు బాగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంత క్రితం విన్న విషయాలు వేరు, ఇప్పుడు మనం విన్న విషయం వేరు. ఎక్కడో ఉన్నాడు ఎక్కడో ఉన్నాడు అని వెతుకుతూ ఉన్నాం. మనం ఎతకాల్సింది కాదు లేదు. ఎతకాల్సింది ఎవరిని? నన్నే. నన్ను ఎతకాలంటే కుదరదు, తెలుసుకోవటమే. నేనే ఈ సృష్టికి ఆధారమైనటువంటి ఏ పరమేశ్వరుడు ఉన్నాడో, ఏ అల్లా ఉన్నాడో, ఏ రాముడు ఉన్నాడో, ఏ యేసు ఉన్నాడో అది నేనే, అంతటా ఉన్నది నేనే అని తెలియజేస్తుంది శాస్త్రం. మరణం అనేది దేహానికి నీకు అర్థమైతే దేహం ఎప్పుడైనా సరే నశించిపోయేదే. ఈ మార్పు చెందుతుంటుంది. ఒక దశ నుంచి ఒక దశ మార్పు చెంది మార్పు చెంది మార్పు చెంది చివరికి ఈ మట్టిలోనే కలిసిపోతుంది. పది కట్టెల్లో కట్టిక కాలి పిడికిడి బూడిదైపోతుంది. ఇది మనకు రావాలి.
మరణానికి ఎవరు వస్తారు? మరణానికి తీసుకెళ్ళటానికి ఆ యముడు ఏదో అంటారు, ఆయన వస్తాడంటాం. ఎప్పుడైతే యముడు వస్తాడని తెలిసిందో దాని గురించి నువ్వు భయపడాలని పనే ఉంది. ఏనాడైనా వస్తాడు కదా, రాకుండా ఉండు కదా. ఆయన మోసం చేయాలంటే మన వల్ల కాదు. ఆయనకి ఎవరైనా ఒకరే, డబ్బునాడా డబ్బు లేనుడా లేదు, కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, జాతి లేదు, ఏదీ లేదు తనకి. మరణాన్ని జయించాలంటే అది నీ చేతుల్లోనే ఉన్నది. తొంభై సంవత్సరాలు వచ్చినా కూడా ఏనాడు కూడా ఒక భగవంతు సంబంధించిన మాట ఒక్కసారి కూడా వినటం కానీ మాట్లాడటం కానీ జరగకపోతే ఇంకే దేహం ఎందుకు వచ్చినట్టు? ఒక చిన్న కథ గుర్తొస్తుంది నాకు. ఒక ఆయనకి నలుగురు కుమారులు, మంచి వ్యాపారం, పెద్ద వ్యాపారం. ఉదయం నుంచి సాయంకాలం రాత్రి పది పన్నెండు గంటల దాకా కూడా ఒక్క క్షణం కూడా ఖాళీ లేకుండా వ్యాపారం చేస్తూ ఉండేవాడు. తన కుమారులకు కూడా వ్యాపారం నేర్పాడు. చక్కగా వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. చివరికి అవసాన దశ వచ్చింది. తర్వాత అనారోగ్యం వచ్చింది. డాక్టర్ వచ్చారు, చూశారు, ఏదో మందులు ఇచ్చారు. కొన్నాళ్ళు మరలా తగ్గింది. మరలా వ్యాపారానికి వెళ్తూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు. మరలా హఠాత్తుగా ఆరోగ్యం చెడిపోయింది. అప్పుడు తన కుమారులు, ఇక నా నాన్నగారు చివరి దశలో ఉన్నారు, ఈయన మన కోసం ఇంత కష్టపడ్డాడు, ఎన్నో చేశాడు, కనీసం ఆయనకి ఏదో నాలుగు మంచి మాటలు చెప్పిస్తే బాగుండు, ఈ టైంలో అన్న ఉద్ధరించబడతాడని చెప్పి అనుకున్నాడు. తండ్రి దగ్గరికి వచ్చారు. నాన్న నాన్న నారాయణ నారాయణ అని అన్నాడు. ఎప్పుడైనా పలికితే కదా పదం, ఎంత చేసినా కూడా ఏం మాట్లాడకపోతే ఒక ఈ తాళ్ళు నేనేటువంటి నార తీసుకొచ్చి ఎదురుపెట్టి ఇదేందని చెప్పి అన్నాడు. ఏంటి ఇదా పీచు అన్నాడు. నారా నారా అంటే సగమన్నా పుణ్యం వస్తుంది అనుకున్నాడు. అప్పుడు కూడా పీచు అన్నాడు.
అంతేనా? ఏం రా ఇక్కడ ఉన్నారు అందరు, నలుగురు ఇక్కడే ఉన్నారు, కొట్టు దగ్గర ఎవరున్నారు, ఆ షాప్ ఎవరు చూసుకుంటున్నారు అన్నాడు. ఇంకా చనిపోయే టైంలో కూడా ఆ భావన అయితే ఇంకా ఎవరు మారుస్తారు ఆయన్ని? ఆయనే కాదు, మనం కూడా అంతే. దివ్యాత్మ స్వరూపులారా, మరణాన్ని జయించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.